ముక్కుందా? జలుబు చేస్తుంది ఎప్పుడన్నా? మీరు నేను అప్పుడు చెప్పాను కదా, జలుబు చేసినప్పుడు దగ్గినప్పుడు తెమడ వస్తుంది. అది ఎక్కడ ఊయమని చెప్పాను? క్లాసులోనా? ఎక్కడ ఊయమని చెప్పాను? ఏమవుతుంది? ఇట్లా తుడుచుకుంటారా? లేకపోతే నాకుతారా? ఇప్పుడు చూడండి, పాపకి ఎక్కడ దాకా వచ్చింది? మొన్న టేస్ట్ చూడాలి కదా, చూడరు మీరంతా గుడ్ గర్ల్స్ గుడ్ బాయ్స్ కదా. అయితే రైట్, మీరంతా మంచోళ్ళు. ఈమె చీమిడి వచ్చేసింది. అయితే చీదాలి. ఎలా చీదాలి? ఒక ముక్కు ముయ్యాలి. వినండి, అలా కాదు, నేను చెప్పిందంటే చెప్పాలి. ఒక ముక్కు ముందు మూసేస్తాం, ఇది ఖాళీగా ఉంటుంది కదా, దీంట్లో చీమిడి ఇలా పట్టుకుంటే అంటే ఈ దడి నుంచి వచ్చేస్తుంది. తర్వాత ఈ ముక్కును ముయ్యాలి. మళ్ళీ నేను ప్రశ్న అడుగుతా. ఈ ముక్కును మూసిన తర్వాత మళ్ళీ ఇక్కడ పట్టుకుని ఇట్లా చీదాలి. చీదిన తర్వాత ఏం చేయాలి? చేతులు శుభ్రంగా కడుపు పెట్టకూడదు, ఓకేనా? ఇంకా ముక్కు చీదేటప్పుడు ఒక్కోసారి ఎండాకాలము రక్తం వస్తుంటుంది. రక్తం వచ్చినప్పుడు ఏం చేయాలమ్మా? వినండి ఇక్కడ, ఎందుకు
Bye. Bye.
చీదేటప్పుడు ఇట్లా పెట్టి చీదుతున్నప్పుడు రక్తం కారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా గట్టిగా పట్టుకొని నోటితో గాలి తీయాలి. నోటితో గాలి తీసుకుంటూ ఇది వదలకూడదు, ఇట్లా తలకాయ వంచాలి. వచ్చి ఐదు నిమిషాలు ఉండాలి. ఎన్ని నిమిషాలు? ఐదు నిమిషాలు ఉన్నట్టయితే ఆ రక్తం కారటము బాధ ఉంది అని హాస్పిటల్కి పంపాలి. ఐదు నిమిషాలు మాత్రము ఇలా పట్టి ఖచ్చితంగా తల వంచాలి. నోట్లో కూడా ఈ చీరేటప్పుడు ఒక్కోసారి రక్తం వస్తుంది, అది కూడా ఉయ్యాలి, మింగకూడదు, ఓకేనా? ఇక్కడ చూడండి బొమ్మ, కనపడిందా? చీతుంటే రక్తం వస్తుందా? వస్తుందా? రక్తం నోట్లోకి వచ్చింది, మింగాలా? మింగకూడదు కదా, ఓకే రైట్. ఇంకా ముక్కుది అయిపోయింది. మనం ఇక నోట్.